నమస్తే, welcome to NVTV 24×7 news channel. మెకానిక్లు, నిర్మాణ రంగ కార్మికులకు ఎల్లప్పుడూ అండగా ఉండి వారికి గౌరవప్రదమైన జీవితం అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు కష్టపడి పనిచేసే ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలని, అందులో తమ వంతు సాయం ఉండడం ఎంతో సంతృప్తినిచ్చే విషయంగా భావిస్తున్నా అన్నారు. వినుకొండ ఎమ్మెల్యే కార్యాలయంలో శనివారం పెద్ద సంఖ్యలో బైక్ మెకానిక్లకు టూల్ కిట్లు పంపిణీ చేశారు. శివశక్తి ఫౌండేషన్ ద్వారా నవ్యాంధ్ర two wheelers mechanic welfare association కు చెందిన 120 మంది బైక్ మెకానిక్లకు 120 టూల్ కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావు ముఖ్య అతిథులుగా పాల్గొని మెకానిక్లు టూల్ కిట్లు అందించారు. అనంతరం మాట్లాడిన ఎమ్మెల్యే జీవీ విజయవాడలో వరద ఉధృతికి వేలాది వాహనాలు దెబ్బతిన్నాయని, వాటికి మరమ్మతులు చేయడానికి మెకానికల్ సరిపోవడం లేదని, ఇలాంటివి
మరి మీ అందరికీ తెలుసు, మన నాయకుల వారు టూ వీలర్ చేస్తారన్న విషయం మీ అందరికీ తెలుసు. కార్మికుల సమస్యల గురించి సంపూర్ణ అవగాహన ఉన్నటువంటి మీరు గెలిచిన తర్వాత మా యూనియన్ తరఫున, మా కుటుంబాల తరఫున మా కొన్ని సమస్యలు అడగవలసిందిగా కోరుతున్నాను.
బాగా ఉపయోగపడుతుందా?
ఎవరు రావట్లేదు అన్న.
అక్కడ రాత్రి పాలు కూడా వరద బాధితుల కోసం కష్టపడ్డారు. ప్రభుత్వ డ్యూటీలో బాధ్యతగా వెళ్ళి బ్రహ్మాండంగా చేశారు. వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా వారు చేసినటువంటి సేవలకి అభినందిస్తూ ఈరోజు సేవలతో వారిని సన్మానిస్తున్నాం.
SK Mastan,
Ready sir?
SK Basha.
Ready sir? Ready sir?
లిస్టులో లిస్ట్ ప్రకారం అందజేయాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్తే అండి. నవ్యాంధ్ర టూ వీలర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులుగా మాట్లాడుతున్నాం. గతంలో సార్ మాకు చెప్పిన విధంగానే ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారమే సార్ ఇవ్వడం మాకు ఈరోజు టూల్ కిట్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మా నవ్యాంధ్ర టూ వీలర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దానిలో భాగంగానే ప్రతి ఒక్కళ్ళకి ఇట్లాగే సారు కిట్లు ఇవ్వడం జరిగింది. అందరికీ నమస్తే అండి.
Navendra two wheeler welfare association సభ్యులుగా మాట్లాడుతున్నాం. గతంలో సారు చెప్పిన విధంగానే ఎన్నికల ముందు సార్ మాటిచ్చారు, మీ Navendra two wheeler welfare association సభ్యులకి ఏదో ఒక న్యాయం చేస్తానని చెప్పేసి. దానిలో భాగంగానే ఈరోజు మెకానిక్లు అందరినీ పిలిపించడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి ఒక్క మెకానిక్కి సార్ టూల్స్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి సార్కి ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పేసి Navendra two wheeler welfare association సభ్యులుగా నమస్తే సార్, సభ్యుల నుంచి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Okay, thank you sir.
ఈరోజు మీ అందరికీ కిట్లు అందిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవి మీకు వృత్తిపరంగా మీకు చేయూతను అందించినట్టు ఉంటుంది. రోజు మీ చేతికి ఉపయోగపడుతుంది. మీరు చేసేటువంటి బైక్స్ రిపేర్ చేయడానికి ఇలాంటివన్నీ కూడా మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ కిట్ మీకు అందజేయడం జరుగుతూ ఉంది. అలాగే మక్కని మల్లికార్జున గారు చెప్పారు, మనం ఇప్పటి వరకు వచ్చిన 3 నెలల్లోనే చంద్రబాబు గారిని అడిగి